Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇయర్ ఎండింగ్లో శాంతమ్మ ఆంటీ, రవణ వారి కుటుంబాల్లో మేము ఈరోజు వారి గృహాల్లో చేరి ప్రార్థన చేయడానికి, బిడ్డల పక్షంగా దేవుడు చేసిన మేళ్ళన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు ఎంతో సహాయం చేస్తూ వచ్చారు. అమ్మ కూడా మీకు వందనాలు తెలియజేస్తారు.
ప్రేయర్ అందరికీ. ఈ సమయంలో ఈ గృహంలో ప్రేయర్ చేసుకోవటానికి మాకు సమయం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాము. 25 సంవత్సరంలో మమ్మల్ని, మా పిల్లల్ని కాచి కాపాడి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మా బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణాలు ఇచ్చి, మా భర్త గారు ఒడిదుడుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రయాణంలో, పనులన్నింటిలో తోడుగున్నందుకు లెక్కలేనట్టి స్తుతులు చెల్లించుకుంటూ, మరి నూతన సంవత్సరంలో కూడా మేము ప్రయాసపెట్టి ఆ సంవత్సరంలో కూడా మమ్మల్ని కాచి కాపాడాలని దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, అమ్మగారికి అయ్యగారు కూడా వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం ముగించుకుంటున్నాను.
Praise the Lord. హల్లెలూయా. దేవుని వాక్యంలో 91వ అధ్యాయము 9వ వచనంలో ఇలాగ రాయబడుతుంది: యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. మనము యెహోవా ఆశ్రయదుర్గముగా, నివాస స్థలంగా చేసుకున్న బిడ్డలందరికీ ఎలాంటి కాపుదలను అనుగ్రహిస్తారో ఇక్కడ రాయబడుతుంది. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నీకు అపాయమేమీ రాదు, ఏ ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని. వారు మన పాదములకు రాయైనా తగులకుండా వారు మనలను వారి చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు అని. ఎవరైతే ఆయనను ఆశ్రయదుర్గంగా కలిగి ఉంటారో వారికి ఈ ప్రత్యేకమైన కాపుదలను అనుగ్రహిస్తానని సెలవిచ్చారు. ఈ సంవత్సరం అంతటిలో దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి ఆయన ఆశ్రయదుర్గముగా ఉండి ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. అలాగే నూతన సంవత్సరంలో కూడా మరి బిడ్డల కుటుంబంలో అనేక గొప్ప కార్యములు దేవుడు జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్.